రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దళిత మహిళ సునీతపై పోలీసులు చేసిన థర్డ్ డిగ్రీ నిరసిస్తూ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు విశారాధన్ మహారాజ్ ఆధ్వర్యంలో సునీత భర్త, కుమారుడితో షాద్నగర్ ముఖ్య కూడలిలో ధర్నా చేపట్టారు. ధర్నాలో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు ధర్నా చేస్తున్న వారిని స్టేషన్కు తరలించారు. విశారదన్ మహారాజ్ మాట్లాడుతూ సీఐ రామరెడ్డిని సర్వీస్ నుంచి తొలగించాలని, హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాదని రెడ్డి రాజ్యమని అన్నారు.
ఒక్కో ర్యాలీని తీసుకుపోయి హాస్పిటల్ వైపు ప్రయాణం చేయండి చెప్తా. మొత్తం నా దగ్గర రాని, మొత్తం నా దగ్గర రాని, మొత్తం పోలీసు నా దగ్గర రాని అందరు పెట్టాలి. మర్డర్ కేసు నమోదు చేయాలి. ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఇందులో ఎవరు ఇంక్లూడ్ అయినా, ఎవరు నిర్లక్ష్యం వహించినా కూడా ఎఫెక్ట్ అందరి మీద ఉంటుంది. మీ మీద, అందరి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది సార్. దయచేసి అర్థం చేసుకోవాలి మీరు. అంటే దాని ఎఫెక్ట్ ఆ లెవెల్లో ఉంటుందని చెప్తున్నా. ఎందుకంటే ఇది చాలా నేషనల్ వైడ్ ఇష్యూ అయింది. మీ మీ పేరు ఇదంతా ఇవ్వాలి చెప్పుకోవాలి. ఎవరు చెప్పాలని చెప్పాలి. ఇంత పెద్ద ఫోర్స్ అన్నగారు, బాధితురాల్ని ప్రైమరీ విచారణలు కొట్టకూడదు కదా. కొట్టే హక్కు ఎవరు కొట్టే హక్కు ఎవరిచ్చారు అన్న? కొట్టే హక్కు ఎవరిచ్చారు? ఆ, అదే అదే మన డిమాండ్ మన డిమాండ్ నాలుగు ఉన్నాయి. మీరు కూడా మానవీయంగా ఆలోచించాలి.
సిఐ రామిరెడ్డిని వెంటనే సర్వీసు నుంచి, బాధిత మహిళకి ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే వెంటనే సిఐ రామిరెడ్డిపై మర్డర్ కేసును వెంటనే. సిఐ రామిరెడ్డిని సర్వీస్ నుంచి వెంటనే రిమూవ్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే. సిఐ రామిరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే. సిఐ రామిరెడ్డిని సర్వీస్ నుండి వెంటనే. సిఐ రామిరెడ్డిని సర్వీస్ నుండి వెంటనే.
అట్రాసిటీ కేసు అది నమోదు చేయాలి. నంబర్ థర్డ్, ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. అది దాదాపు సావుదాకా కొట్టింది కాబట్టి మర్డర్ కేసు నమోదు చేయాలి. ఈ నాలుగు కేసులు పెట్టాలని మా డిమాండ్. సస్పెన్షన్ అంటే ఏంటి సార్? అది విచారణ. సస్పెన్షన్ మీన్స్ సస్పెన్షన్ అంటే అమ్మి ఇక్కడ దొంగతనం తేలక ముందేనేమో కొట్టారు కాదన్నా, దొంగతనం తేలక ముందేనే మనిషిని కొట్టిండ్రు, కానీ కొట్టిన మనిషిని మాత్రం విచారణకు పెట్టిండ్రు. ఇది ఏమి న్యాయం అన్నా? ఆ.